మీరు ఆలోచన చేయండి, గత 5 సంవత్సరాల్లో ఈ పనుల వంక చూసిన వాళ్ళు లేరు. గత 5 సంవత్సరాల్లో ఈ పనులకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు లేరు. గత 5 సంవత్సరాల్లో ఈ పనులకి ఒక అరబస్తా సిమెంట్ వేసినటువంటి వాళ్ళు లేరు. మరి 5 సంవత్సరాల్లో వాళ్ళు అధికారాన్ని ఏ రకంగా గడిపారంటే మరి ఆర్భాటంగాను, అహంకారంగాను, అహంభావంగాను, కక్షలతోటి, కేసులతోటి, వేధింపులతోటి ఆ రోజు పాలనంతా జరిగినటువంటి పరిస్థితి. అంతకు మించి మన పాలకొల్లు చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా గూండాయిజం, రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తూ ఇంకా 10 అడుగులు ముందుకేసి అటు మరి ఏదైతే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తూ మరొక పక్క వేలాది మంది, లక్షలాది మంది యువతని నిర్వీర్యం చేసేటువంటి విధంగా బెట్టింగ్లు, మాఫియాకి పాల్పడి అంటే 5 సంవత్సరాల వైసీపీ పాలన అంటే పాలకొల్లులో ఈ రకంగా గుర్తుకొచ్చేటువంటి పరిస్థితి. సాక్షాత్తు ఒక శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడి మీద కూడా దాడి చేసేటువంటి విష సంస్కృతి మొట్టమొదటిసారిగా పాలకొల్లులో వైసీపీ ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఎప్పుడైనా సరే అభివృద్ధిలో పోటీ పడాలి, సంక్షేమంలో పోటీ పడాలి. కానీ అభివృద్ధిని, సంక్షేమాన్ని గాలి కుదిలేశారు. 5 సంవత్సరాలు కూడా ఆ దాడుల మీద, ఆ రౌడీజం మీద, ఆ గోండాయిజం మీదే బతకాలని చూశారు, ఆ సెటిల్మెంట్ల మీదే బ్రతకాలని చూశారు, ఆ బెట్టింగ్ల మీదే బతకాలని చూశారు. ఎవరిని అడ్డొస్తే ఆ బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని ప్రోత్సహించి దాడులు చేసేటువంటి సంస్కృతి వాళ్ళు తీసుకొచ్చారు. అందుచేత వాటికి భిన్నంగా ఈ రోజు మేము అధికారంలోకి వచ్చాం. ఈ రోజు నేను కూడా పాలకొల్లులో చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా, మరి ఎప్పుడు కూడా హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఎప్పుడు కూడా గెలవలేదన్నారు. కానీ హ్యాట్రిక్ మూడోసారి గెలవడమే కాదు, చరిత్రలో 70,000 మెజార్టీతో పాలకొల్లులో ఎమ్మెల్యేగా గెలిచాం. మరి ఈవేళ ఏ విధమైన అహంకారం లేదు మాకు, అహంభావం లేదు. మళ్ళీ ఒళ్ళు వంచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏ పని చేయాలా అని అంబేద్కర్ భవన్కి ఏం చేయాలి, గౌడ భవన్కి ఏం చేయాలి, షాదిఖానాకి ఏం చేయాలి, తూర్పు కాపులకి ఏం చేయాలి, టిడ్కో ఇళ్ళకి ఏం చేయాలి, వాటర్ వర్క్స్ ఏం చేయాలి, నిలిచిపోయినటువంటి పనులు ఎట్లా ముందుకు తీసుకెళ్లాలని అహర్నిశలు శ్రమిస్తున్నామా లేదా? ఉదయం 6 గంటల నుంచి రాత్రి 11, 12 గంటల వరకు కూడా మరి ఆఫీస్ దగ్గర ద్వారాలు తెరిచి మేము పనిచేస్తూ ఉన్నాం. ఒక పక్కన రాష్ట్రానికి పనిచేస్తూ, ఒక పక్కన పార్టీకి పనిచేస్తూ, ఇరిగేషన్ పనిచేస్తూ, పాలకొల్లుకి ఇంత పెద్ద ఎత్తున మీరే చూసారు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవాళ వందలాది మంది, వేలాది మంది, లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఇవాళ వారం వారం సీఎంఆర్ఎఫ్ చెక్కులు తీసుకుంటూ ఉన్నారు. అంటే ఎంత పాలకొల్లుకి ఎవరైనా హాస్పిటల్కి మరి ఆరోగ్యం బాగాలేదని చెప్తే దగ్గరుండి హాస్పిటల్లో చేర్చిన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు కూడా మేము శ్రద్ధ తీసుకుంటూ ఉన్నాం ఆ పేషెంట్ కోలుకునేటువంటి విధంగా. మరి 5 సంవత్సరాలు వాళ్ళు పాలనిస్తే ఏ రకంగా వాళ్ళు రౌడీజం, గూండాయిజం చలాయించారు. ఈరోజు మాకు పాలన ఇచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలోనే ఎంత అభివృద్ధిని, సంక్షేమాన్ని, అంటే ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని మేము పనిచేస్తూ ఉన్నాము, ఆ ప్రజలు రుణం తీర్చుకునేటువంటి విధంగా ఏ విధంగా పనిచేస్తున్నామో మేము పనిచేసేటువంటి పనులే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం.